Hello friends, ఈ వీడియోలో మీకు నేను ఒక అద్భుతమైన దేవాలయం చూపించబోతున్నాను. భూమి లోపల ఉన్న దేవాలయం ఇది. ఇప్పుడు మనం ఎక్కడొచ్చాము తెలుసా? బేగం బజార్ దగ్గర ఉన్న జుమ్మెరాత్ బజార్ చౌరస్తా దగ్గర ఉన్నాము. సో చూస్తున్నారు కదా, ఎదురుగానే ఉంది ఈ దేవాలయము. ఈ దేవాలయం పేరు వచ్చేసి భూలక్ష్మమ్మ దేవాలయము. ఇది మీకు కరెక్ట్గా జుమ్మెరాత్ బజార్ చౌరస్తా దగ్గరనే ఉంటుంది. చాలా అంటే చాలా చిన్న దేవాలయము. ఇక్కడ ఇక్కడి చుట్టుపక్కల భక్తులకు చాలా అంటే చాలా నమ్మకం ఈ దేవాలయం మీద, ఈ దేవాలయం ప్రాముఖ్యత మీద. అండ్ ఇప్పుడు మనం దేవాలయంని దర్శించబోతున్నాము. ఇప్పుడు చూడండి, ఇది దేవాలయం ఎంట్రన్స్ ద్వారము. ఈ దేవాలయం మీకు పదకొండు అడుగుల భూమి లోపల ఉంటుంది. అండ్ మీకు చూడండి, లోపలికి వెళ్తున్నారు కదా, ఈ దేవాలయం మెట్లు ఇవి. సో కిందికి వెళ్ళగానే మీకు అమ్మవారు దర్శనమిస్తారు ఫ్రెండ్స్. అమ్మవారు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటారు. చూద్దాం ఇప్పుడు మనము. ఇంతే ఈ దేవాలయం ఇంతే ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. అండ్ మీకు ఇంకో విషయం చెప్తున్నాను, ఈ దేవాలయం more than two hundred years పాత దేవాలయం అంట. చూడండి అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారో. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలకు అందరికీ ఇక్కడ నమ్మకం ఏంటంటే ఈ అమ్మవారు వాళ్ళకు కలిగిన బాధలు, వాళ్ళకు కోరికలు అన్నీ తీరుస్తారనేది చాలా పెద్ద నమ్మకం ఇక్కడ ఉన్న వాళ్ళకి. అండ్ దసరా టైంలో, నవరాత్రుల టైంలో కానివ్వండి, ఇంకా వేరే పండుగల పూట టైంలో కానివ్వండి, ఈ దేవాలయం చాలా అద్భుతంగా అలంకరిస్తారు. అప్పుడు చూడడానికి మీ కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోదాం. చాలా చిన్న దేవాలయం, కిందికి వెళ్ళామా, అమ్మవారి దర్శనం చేసుకున్నామా అండ్ పైకి వచ్చేసామా అన్నట్టే ఉంటుంది. ఒకవేళ మీరు ప్రదక్షిణ చేయాలనుకుంటే ఈ విధంగా పైకి వచ్చి మీరు ఇక్కడ ఈ దేవాలయం పై భాగం ఉన్న ఈ ఈ గోపురానికి మీరు ప్రదక్షిణలు చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రదక్షిణ చేసుకుంటూ మీరు అమ్మవారికి మీ మీ బాధలు కానివ్వండి, మీ కోరికలు కానివ్వండి, మీరు తీర్చేటట్టుగా కోరుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇదే ఫ్రెండ్స్, చాలా అద్భుతం, చాలా చిన్న దేవాలయము, మీరు కంపల్సరీ దర్శించుకోండి. నేను గూగుల్ లింక్ అడ్రస్ మ్యాప్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ చాలా అద్భుతం ఏంటంటే ఈ దేవాలయం ఈ ఏరియాలో ఇంకొక ఇంకొక రెండు దేవాలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అద్భుతం, చాలా పాత దేవాలయాలు ఇవన్నీ. జుమ్మెరాత్ బజార్ ఏరియాలో, బేగం బజార్ జుమ్మెరాత్ బజార్ ఏరియాలో ఈ మూడు దేవాలయాలు చాలా అద్భుతం, చాలా పాత, చాలా పవర్ఫుల్ దేవాలయాలు. చూస్తుంటే మీ కళ్ళు చెదిరిపోతాయి, మీకు మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో పార్ట్ టూలో వచ్చేసి మీకు నాదినాథ్ సిద్ధి వినాయక దేవాలయం చూపిస్తాను. జస్ట్ ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. సో చెక్అవుట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటివరకు thank you, bye bye.